సాయిని ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు తీసుకొచ్చి వాళ్ళ పెద్దమ్మ పెంచింది, వాళ్ళ పరిస్థితి ఏందనేది అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాల కింద సాయిని తీసుకొచ్చినావు అమ్మ? వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా చనిపోయారు?
చిన్నప్పుడే చనిపోయారు వాళ్ళు, గ్యాస్ పోసుకొని చనిపోయారు.
ఉమ్. ఉమ్.
చిన్నప్పుడే ఏడాది పిల్లగా నుంచి సాకున్నా,
ఉమ్.
ముగ్గురిని ముగ్గురిని సాకున్నా, చెల్లి పిల్లలని సాకున్నా.
ముగ్గురు. ఉమ్. ఆ.
నాకు ఇరవై ఏళ్ళ కొడుకు పోయిండు, ఈత కని పోయిండు, చనిపోయిండు.
ఉమ్.
ఓళ్ళు పుణ్యం కట్టుకురో తెలియదు నాకు.
ఉమ్.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లి,
ఇప్పుడు ఈయన కూడా పెళ్లి చేసిన, ఇరవై మూడేళ్ళ పెళ్లి చేసిన, ఏడాదిన్నర అయింది, ఓ పాప పుట్టింది.
ఉమ్.
అత్తగారు ఏమిటని పోయిండు, అత్తగారు కొట్టిర్రు, అమ్మ నా అలా అమ్మమ్మ తాత కొట్టిర్రు నా కొడుకు, మా మీద ఏది లేకుండా చేసిర్రు.
ఉమ్. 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 ఉమ్.
చెప్పుకోలే, చెప్పుకుంటే లొల్లులు అయితే అని ఏది చెప్పకుండా మాకు అన్యాయం చేసి వెళ్ళి
ఉమ్.
నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా.
అది నా నా మనవరాల పరిస్థితి ఎట్లా, మాకు పెట్టే దిక్కు లేడు, ఒకడు చేసే దిక్కు లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పాపకు నాకు
పాపని తీసుకో. ఉమ్. ఇప్పుడు మీ మనవరా మీ మనవరాలు ఇక్కడనే ఉందా?
ఈయనే ఉంది.
ఈయనే ఉందా? ఓకే, సరే అమ్మ, మా వంతు సాయం వన్ రూపాయి ఆర్మీకి వెళ్ళి చేస్తున్నాం. తప్పకుండా మీ మనవరాలకు మీకు మీకు ఎటువంటి సమస్య ఉన్నా మా వన్ రూపాయి ఆర్మీ తరఫునకి వెళ్ళి మా వంతు ఆర్థిక సాయం అందజేస్తామని ఈరోజు మా వన్ రూపాయి ఆర్మీకి వెళ్ళి ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేయడానికి వచ్చినామమ్మ.
నా.
ఈ ఐదు వేల రూపాయలు మా వన్ రూపాయి ఆర్మీ తరఫున మీ కుటుంబానికి సహాయం చేయడానికి వచ్చాం.